Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఈరోజు మీకు ఒక వెబ్సైట్ గురించి చెప్పబోతున్నాను అనమాట. సో ఈ వెబ్సైట్ అనేది మీ ఉపయోగపడుతుంది అనేటువంటి చిన్న ఆశతో చెప్తున్నాను. పూర్తిగా వీడియోని చూసినట్లయితే వెబ్సైట్ ఏంటి, ఇక్కడ ఇస్తున్నటువంటి కోచింగ్ కావచ్చు, లేకపోతే మీకు మెటీరియల్స్ ఏంటి అనేది కూడా మీకు మొత్తం అర్థమవుతుంది అనమాట. వీడియోని పూర్తిగా చూడాలని కోరుకుంటూ, సో ఈ వెబ్సైట్ పేరు వచ్చేసి మనకి ఇక్కడ సాతే అని చెప్పేసి ఉందన్నమాట. సో ఇక్కడ Saathe J E dot I I T K dot A C dot in అనేటువంటి ఇక్కడ ఉంది కదా, ఇది మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకి J E Mains twenty twenty six crash course వచ్చేసి మీకు నవంబర్ ఫస్ట్న స్టార్ట్గా పోతా ఉందన్నమాట. ఇది మొత్తం కూడా మీకు ఫ్రీ అనమాట. ఇక్కడ జేఈఏ కాదు, నీటు, అదేవిధంగా సియుఈటి ఇవి కూడా మీకు ఫ్రీగా కోచింగ్ ఇస్తారనమాట. ఇక్కడ క్లాసెస్ చెప్పేది ఐఐటి ప్రొఫెసర్స్, అదేవిధంగా ప్రీవియస్ ర్యాంకర్స్ అని కూడా ఇక్కడ చెప్పడం అనేది జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. website link అనేది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వెళ్ళి క్లిక్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే మనకి ఇక్కడ క్లాస్ లెవెన్త్ నుంచి, అదేవిధంగా క్లాస్ లెవెన్త్ నుంచి నెక్స్ట్ వచ్చేసి మనకి క్లాస్ ట్వెల్త్ నుంచి నెక్స్ట్ పాస్ అవుట్ అనమాట. అంటే మీరు ట్వెల్త్ క్లాస్ పాస్ అయినా, అంటే మీ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయినా, నైన్త్ అండ్ టెన్త్ నుంచి కూడా ఫ్రీగా మీరు ఐఐటి జేఈకి సంబంధించినటువంటి కోచింగ్ అనేది ఇక్కడ తీసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి ఎలా లాగిన్ కావాలనుకున్నట్లయితే, ఫర్ సపోజ్ ఇప్పుడు మీరు క్లాస్ ట్వెల్త్లో ఉన్నారు. సో చాలామంది రెసిడెన్షియల్ ఉండి చదువుకుంటూ ఉంటారు అనమాట. కొంతమంది కోచింగ్ అనేది ఉండదు కాబట్టి, సో మీకు కొంత ఎవరన్నా ప్రిపేర్ అవుదాం, ట్రై చేద్దాం అనుకున్న వాళ్ళకి చెప్తున్నాను. రిజిస్ట్రేషన్ ఓపెన్ అని ఉంది కదా, ఇక్కడ మీరు మీరు రిజిస్ట్రేషన్ ఓపెన్ అని కొట్టేయండి. సో సో రిజిస్ట్రేషన్ ఓపెన్ అని కొట్టేస్తే ఇక్కడ ఓపెన్ అవుతుందన్నమాట. ఓకేనండి. సో ఇట్లా మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు login your register email I D అని ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇక్కడ సో ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ is open. So గూగుల్తో కావచ్చు, ఇక్కడ మీరు లాగిన్ అయిపోవచ్చు. అదేవిధంగా వీళ్ళ యొక్క యాప్ అనేది ఒకటి ఉందన్నమాట. ఈ యాప్ను డౌన్లోడ్ చేసి కూడా మీరు మొబైల్లో కూడా వీళ్ళ యొక్క ఆన్లైన్ క్లాసెస్ అనేది మీరు వినొచ్చు అనమాట. ఇది టోటల్గా free. So ninth class tenth class నుంచి వినొచ్చు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి వినొచ్చు, సెకండ్ ఇయర్ నుంచి వినొచ్చు, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ మీరు ఈ ఫ్రీగా క్లాసెస్ విని మీరు సబ్జెక్ట్ నేర్చుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ కొన్ని మార్క్ టెస్ట్లు ఉంటాయి, స్టడీ మెటీరియల్స్ ఉంటాయి. సో అవన్నీ కూడా మీకు వీళ్ళు అందిస్తారు అనమాట. ఇది సెంట్రల్ గవర్నమెంట్ అందిస్తున్నటువంటి ప్రోగ్రామ్ కాబట్టి ఇది ఎంత మేర ఉంది, దీనిలో క్వాలిటీ ఎంత ఉందనేది నాకైతే తెలియదు, బట్ నాకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి సో ఒకసారి మీరు ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు ఆల్రెడీ వెబ్సైట్ని యూటిలైజ్ చేసుకొని సో చదువుకున్నట్లయితే, ర్యాంక్స్ ఏమైనా తెచ్చుకున్నట్లయితే మీ మీరు కింద కామెంట్ చేయండి. సో ఇదైతే ఒకటైతే ఉందమ్మా సోర్సు. ఎవరైతే మనీ పెట్టుకోలేక ఒక మంచి కోచింగ్ మనం మిస్ అవుతున్నాం అనేటువంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే సో మీరు ఖచ్చితంగా దీన్ని అయితే మీరు ట్రై చేయొచ్చు. కాకపోతే దీనికి సంబంధించినటువంటి మీకు అయితే website link అనేది కూడా నేను కింద ఇస్తున్నాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మరి టోటల్గా మీరు అన్ని కోర్సెస్ అన్నమాట. ఇది కూడా జేఈ మెయిన్స్ కావచ్చు, నీట్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఇవన్నీ నేర్చుకోవచ్చు. సో వీళ్ళందరూ అనమాట ఇక్కడ వీళ్ళందరూ కూడా already J E E rankers. So N C E R T tutorials కూడా సో వీళ్ళు చెప్పడం అనేది జరిగింది ఇక్కడ. ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మీకు చెప్పేటువంటి ఫ్యాకల్టీ అనమాట వీళ్ళందరూ కూడా ఇక మనకి ఈ టాప్ ఐఐటీస్లలో ఉన్నటువంటి ఫ్యాకల్టీ. ఇక్కడ కొన్ని రికార్డు క్లాసెస్ కూడా ఉంటాయి, ఆ రికార్డు క్లాసెస్ కూడా మీరు వినొచ్చు. ఇక్కడ సంబంధించినటువంటి మీకు WhatsApp నెంబర్ ఉంది, ఈ WhatsApp కూడా మీరు మెసేజ్ పెట్టవచ్చు, లేకపోతే అక్కడ మీకు ఉంటుంది అనమాట. ఇట్లా మీరు ఈ ఫ్రీ సోర్సెస్ని ఉపయోగించుకొని మీరు నేర్చుకోవచ్చు అనమాట. సబ్జెక్ట్ అనేది మీరు కనుక క్రాక్ చేయాలనుకున్నట్లయితే సో ఇది ఒక మీకు ఉందమ్మా. J E E Mains twenty twenty six crash course అనేది నవంబర్ ఫస్ట్ నుంచి స్టార్ట్ కాబోతుంది కాబట్టి ఎవరైనా కోచింగ్ లేకుండా ఇబ్బంది పడుతున్నట్లయితే ఒకసారి దీని మీద ట్రై చేస్తానని కోరుకుంటూ ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.